సాధించలేకపోతున్నారు వీళ్ళు, లేట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు జరుగుతున్న దానికి సాక్ష్యం.
అంటే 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 సూపర్ 6 లో కొన్ని పథకాలు అమలు చేస్తాం, ఇంకా సంక్షేమం కూడా వదిలిపోయింది, ఇంకా పెట్టుబడులు, వ్యాపారాలు, పరిశ్రమలు, ఈ అభివృద్ధి, రాజధాని ఇవి చూసుకుంటే సరిపోద్ది అనే ఇంక దీన్ని ఏమన్నా పక్కన పెట్టేశారు, అందుకే చేయట్లేదు.
అంటే బేసిక్గా అట్లా అంటలేదు కదా, సంక్షేమం పూర్తి చేసేసామంటున్నారు.
హ్మ్. అదే చేసేసాం అంటే సూపర్ 6.
అంటే ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే నిజమని జనం నమ్ముతారన్నటువంటి అభిప్రాయంతో ఉన్నారు వాళ్ళు. Super 6 super hit, super 6 super hit అంటే అదేదో మేకా కుక్క కథలాగా చెప్తున్నారనమాట.
హ్మ్. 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 అవును. అవును.
రోజు అట్లాగే మాట్లాడుతూ ఉంటే అదే మర్చిపోతారు అన్నట్టు. మేబీ కాంగ్రెస్ పార్టీ మేమే స్వతంత్రాన్ని తెచ్చామని చెప్పి 70 ఏళ్ళ నుంచి ప్రచారం చేయడం వల్ల జనంలో ఎట్లాంటి ఫీలింగ్ ఉందో అట్లాగే అనుకుంటున్నట్టున్నారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఒక్కటే,
అంటే ఒకటి సార్, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పథకాలు రద్దు చేసేసారు అనేది ఓకే, వైసీపీ రేజ్ చేసుకున్న పాయింట్, మేము చాలా ఇచ్చాం అవన్నీ తీసేశారు అనేది, కాపు నేస్తం ఇలాంటివన్నీ, ఓబీసీ నేస్తం ఇవన్నీ కనీసం వీళ్ళ పెండింగ్ లో పెట్టినాయన్నా మొన్న అసెంబ్లీ సమావేశాల్లోనైనా ఒక క్లారిటీ ఇస్తారే అనుకుంటే దాని గురించి పెద్దగా ఏం మాట్లాడలేదు. ఇది ఈ ఆడబిడ్డ నిధి గురించి అనుకుంటా, దాని మీద ఏదో అధ్యయనం చేస్తున్నాను మంత్రి గారు ఎవరో చెప్పారట, ఇంకా అంతటితో అయిపోయింది తప్ప దాని గురించి అఫీషియల్ గా లోకేష్ గారి నోటి నుంచి కానీ బాబు గారి నుంచి కానీ ఎలాంటి క్లారిటీ లేకుండానే సమావేశాలు అయితే ముగించేశారు. అంటే ఇంకా అవి పక్కకి వెళ్ళిపోయినట్టే.
మీరు ఇవాళ చంద్రబాబు గారి స్పీచ్లో చూడండి, సూపర్ 6 సూపర్ హిట్ చేసాం, ఎవరు అలా కాదన్నారు, మేము చేసి చూపించాం.
హిట్ అనే పదం అంటున్నారులేండి మొన్న అనంతపురంలో సబ్ పెట్టేసి.
మరి అంటే ఏంటి అర్థం? హిట్ అంటే అయిపోయినట్టే కదా. అయిపోయింది అంటున్నారా, ఇంకా ఉన్నాయి అంటున్నారా? ఇంకా 2 బ్యాలెన్స్ ఉన్నాయి.
అయిపోయిందని అంటున్నారు.